Audio Jungle.
Nireekshana news స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. మావోయిస్టు నాయకులను ఎన్కౌంటర్లలో కేంద్ర ప్రభుత్వం కాల్చి చంపడాన్ని తీవ్రంగా ఖండిస్తూ సిపిఐఎంఎల్ newdemocracy జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గోదావరిఖని ఐఎఫ్టియు కార్యాలయం సమీపంలోని పైలాన్ వద్ద శనివారం నల్ల జెండాలతో నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా సహాయ కార్యదర్శి ఈ నరేష్ మాట్లాడుతూ మధ్య భారతంలోని ఖనిజ ప్రాంతాలను కార్పొరేట్ కంపెనీలకు అప్పగించేందుకు ఆపరేషన్ కగార్ పేరుతో ఆదివాసులను అండగా ఉన్న మావోయిస్టులను బూటకపు ఎన్కౌంటర్లలో హతమారుస్తున్నారని ఆరోపించారు. లొంగుబాటు కోసం వచ్చిన మావోయిస్టు నాయకులను కూడా హత్య చేస్తున్నారని వార్తలు వెలువడుతున్నాయని పేర్కొన్నారు. పోలీసుల అదుపులో మావోయిస్టులు ఉన్నట్లయితే వారిని కోర్టుకు అప్పగించాలని, ప్రాణహాని కలిగిస్తే వామపక్ష పార్టీలు ప్రజా సంఘాలతో కలిసి దేశవ్యాప్త ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షుడు I Krishna, నాయకులు అశోక్, చిల్కశంకర్, రాజేశం, మేరుగు చంద్రయ్య, దుర్గయ్య, పైడిపల్లి రమేష్, కొమరయ్య, గుండు రాజయ్య, దుర్గం పోచం, రాయపోచం, ప్రేమ్ కుమార్, కాంపల్లి మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సిపిఐఎంఎల్ newdemocracy కేంద్ర కమిటీ పిలుపులో భాగంగా దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం మావోయిస్టుల పైన అనేకమైనటువంటి నరహంతక పాలన కొనసాగిస్తూ ఉండు. ఇవాళ బూటకపు ఎన్కౌంటర్ల పేరిట అనేక మందిని హత్యలు చేసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఆ ఎన్కౌంటర్లలో నంబాల కేశవరావు గాని, హిడ్మా గాని తదితర మావోయిస్టు నాయకులు, కార్యకర్తలను, ఆదివాసులను అందరినీ కూడా మరి బూటకపు ఎన్కౌంటర్ల పేరిట హత్యలు చేయడం అనేది దుర్మార్గమైనటువంటి చర్య. ఈ చర్యను సిపిఐఎంఎల్ newdemocracy తీవ్రంగా ఖండిస్తూ ఇవాళ గోదావరిఖని పట్టణంలో సిపిఐఎంఎల్ newdemocracy పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరుగుతూ ఉంది. ఇప్పటికైనా నరేంద్ర మోడీ ప్రభుత్వం కగారు పేరు మీద చేస్తున్నటువంటి దురాక్రమణలను మరి నిలిపివేయాలని చెప్పి, అదేవిధంగా కాల్పులను విరమించాలని చెప్పి, అదేవిధంగా మరి అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలకు అండగా ఉన్నటువంటి మావోయిస్టుల పైన కాల్పులను విరమించాలని, అదేవిధంగా శాంతి చర్చలు జరపాలని చెప్పి ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ newdemocracy తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేనట్లయితే దేశవ్యాప్తంగా సిపిఐఎంఎల్ newdemocracy ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టవలసి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.